మందులు సార్ స్ప్రే చేపిస్తున్నాను, మిక్స్ చేయండి. ఓ ఎకరా పంట వేసినారు సార్ వీళ్ళు. ఇది పాము సారా ఈ విధంగా పోవడము ఉందంట ఆయన చెట్టు నాటిన తర్వాత. చూడండి, నేను ఎగ్జాంపుల్ ఈ చెట్టు తీసుకున్నా సార్. ఈ చెట్టు తీసుకుని గుర్తుగా కట్టి నాటుకున్నాను. వాడిన తర్వాత వీటి ప్రభావం ఎలా ఉంటుందో నేను 5 రోజులు మీకు చెప్తాను సార్. మళ్ళీ నేను. నమస్తేనా, నీ పేరునా?
నమస్తే బా. మహబూబ్ బాషా,
ఏ ఊరినది?
కత్తియారపల్లి.
ఇంతకుముందు తోటకు మందు కొట్టించినావు కదా, ఇప్పటికి 5 రోజులు అవుతుంది కదా మా కంపెనీ మందులు వాడిన తర్వాత ఇప్పుడు ఎట్టుంది నా తోట?
కొట్టిన మీ కంపెనీవే. తోట బాగా కుదిరింది బా.
బాగుందా? చెట్టు చూపిస్తావా?
ఇదే చెట్టు పాంసార రోగం వచ్చింది, అది కంట్రోల్ అయింది.
ఓకేనా? తోట అంతా నీట్గా ఉంది.
నీట్గా ఉంది.
ఈ మందులు రైతులకు ఇవ్వచ్చా?
ఇప్పుడు సంతోషంగా ఇవ్వచ్చు నాయన.
ముఖ్యంగా ఈ చెట్టుకి నేను ఆ రోజు ఎగ్జాంపుల్ పెట్టుకున్నా సార్. ఈ చెట్టు దీనికి ఒక్కదానికి పాము సారా ఉంది. ఇది ఒక ఆకు రాలిపోతుంది. ఇక్కడ నెక్స్ట్ వచ్చిన చెట్టుకి ఏ ఒక్కదానికి లేదు. వీటికి ఎటువంటి ఇబ్బంది రాదు. ఆర్పిన్ కంపెనీ మందులు స్ప్రే చేయించినాను. Boom Boom, Bhima ఈ రెండు స్ప్రే చేయించిన సార్. వాడిన తర్వాత 5 రోజులు, ఇప్పటికి 5 రోజులు అయింది. చూడండి రిజల్ట్ ఎంత మట్టుకుంది. అప్పుడు చెట్టు కూడా ఇంకా ఇదంతా కలర్ చాలా ఇదైపోయింది. ఇప్పుడు బాగా వచ్చింది సార్ చెట్టు మొత్తం. రైతు చాలా సంతోషంగా ఉన్నాడు. ఈ మందులు రైతులకైతే ఇవ్వచ్చు అని చెప్తున్నారు.